చెప్పండి మావయ్య మనం కదా పోలీస్ వారికి మావయ్య నమస్తే రామచంద్ర నగర్ నుంచి మాట్లాడుతున్నాం తిరుపతి డేస్ భద్రాచలం వెళ్తున్నామండి మాకు ఇంట్లో విలువైన ఉన్నాయి ఇంట్లో ఎల్హెచ్ఎంఎస్ కెమెరాస్ పెట్టాలండి మేడం మీ మొబైల్ నుంచి ప్లే స్టోర్ కి వెళ్ళి ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ చేసుకోండి మేడం పోలీస్ కార్డు కెమెరా ఇన్స్టాల్ చేయడం మేడం కెమెరా ఇన్స్టాల్ బెడ్ బెడ్రూమ్స్ వాలేబుల్ థింగ్స్ అన్ని ఆ రూమ్ లో ఉన్నాయి ఎంట్రీ పాయింట్ మేడం ఒకటేనా ఒకటేనా రెండు ఉన్నాయండి ఇటు వైపు ఒకటి ఉంది ఇటు వైపు ఓకే అయితే ఇక్కడ సరిపోతుంది మొత్తం కవర్ అలాగే మేడం ఇది డోర్ లాక్ చేసేటప్పుడు ఒకసారి కాల్ చేయండి మేడం ఈ లైట్ కర్టన్ ఫ్యాన్ ఇవంతా కూడా నీట్గా వేసింది ఆఫ్ చేసుకుని వెళ్ళండి మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ఒకసారి కాల్ చేసి డోర్ ఓపెన్ చేయండి అలాగే

సార్ తిరుపతి జిల్లా ప్రజలకి తిరుపతి పోలీసు నుంచి ఒక విజ్ఞప్తి మీరు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు దయచేసి ఎల్హెచ్ఎంఎస్ ఇన్స్టాల్ చేయించుకోండి మీరు దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా మీ ఇంటి రక్షణ మాకు అనుసన్నలోనే ఉంటుంది ఈ ఎల్హెచ్ఎంఎస్ కెమెరా పూర్తిగా ఉచితం మీ ఇంటి దక్షణ మా బాధ్యత మీ తిరుపతి పోలీస్